nizamabad్ జిల్లాలో స్థానిక సమస్యలు పరిష్కరించాలని అదనపు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాంట్రాక్ట్ కార్మికులు ఏదైతే ఉన్నారో పర్మనెంట్ చేయాలనేదే, ఉద్యోగ భద్రత, ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, గ్రామ పంచాయతీ కార్మికులకు బకాయి వేతనాలు ఇవ్వాలి అనేది, ఆశా వర్కర్లకు పనిభారం తగ్గించాలని, అధికారుల వేధింపులు ఆపాలని, అంగన్వాడీ టీచర్లకు ఏదైతే బకాయి ఉన్నాయో ఇప్పటి వరకు బకాయి ఇవ్వాలి అనేది, అదేవిధంగా రిటైర్మెంట్ అయిన ఉద్యోగులకు బెనిఫిట్స్ ఇస్తామని చెప్పారు, ఇప్పటి వరకు బెనిఫిట్స్ ఇవ్వలేదు అనేది, అదేవిధంగా ఏదైతే ఇవాళ ఆటో కార్మికులకు ఇవాళ ఫిట్నెస్ ఉందో అది రద్దు చేయాలి అనేది, అనేక సమస్యల మీద ఇవాళ జిల్లాలో స్థానికంగా ఇవాళ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు అనేక ఉన్నాయి. ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని ఇవాళ గ్రామాల స్థాయిలో ఇవాళ చూస్తూ ఉంటే అనేక ఇబ్బందులు ఇవాళ కార్మిక వర్గం ఎదుర్కొంటున్న ఎదుర్కొంటున్నారు. కనీస వేతనాలు లేవు, ఉద్యోగ భద్రత లేదు, ఈఎస్ఐ, పిఎఫ్ లేవు. ఇలాంటి సమస్యలు స్థానికంగా పరిష్కారం చేయాలి అనేది. ఈ వర్షాకాలం వల్ల అనేక ఇండ్లు కానీ ఇవాళ రోడ్డు ప్ర రోడ్లు కానీ పూర్తిగా జలసమాధి కావడం జరిగింది. ఏదైతే ఇండ్లు కూడా కూలిపోయినాయి చాలామంది ఇళ్లలో, కార్మిక ఇళ్లలో. అదేవిధంగా వాళ్ళకు వెంటనే అధికారులు చొరవ తీసుకొని వెంటనే ఎక్కడైతే నష్టం జరిగిందో నష్టపరిహారం ఇవ్వాలనేది, ఇవాళ ఏదైతే పొలాలలో నష్టపోయిన ఏదైతే కార్మిక రైతులు ఉన్నారో వాళ్ళకు నష్టపరిహారం చెల్లించాలి. వెంటనే అధికారులు టీం వేసుకొని పర్యవేక్షణ చేయాలి అనేదే సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. స్థానిక సమస్యలను పరిష్కారం చేయకుంటే రానున్న కాలంలో పోరాటాలను ఉధృతం చేస్తామని సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాం.